ఓం శ్రీమాత్రే నమః. ముందుగా మీరు ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి. అయితే రేపే అమలక ఏకాదశి. మన సనాతన ధర్మంలో ఏకాదశి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం ఫాల్గుణ మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి రోజున అమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది. ఈ ఏడాది మార్చి 10వ తేదీన సోమవారం నాడు అమలకి ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఎన్నో ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈ అమలకి ఏకాదశి రోజున సుఖ సమృద్ధుల కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అమలకి ఏకాదశి పూజా విధానం, ప్రత్యేక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఆ తర్వాత తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున పూజలు చేసేవారు పసుపు రంగు దుస్తులు ధరించాలి. దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో దేవుని పటాలను అలంకరించాలి. విష్ణుదేవునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టమైన రంగు కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు చామంతి పూలతో దేవుడిని పూజిస్తే చాలా మంచిది. పూజ గదిలో ఒక దీపం వెలిగించి బెల్లంతో తయారు చేసిన పరమాన్నాన్ని దేవుని నైవేద్యంగా సమర్పించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కని నైవేద్యంగా సమర్పించండి. ఈ ఏకాదశి రోజున 5 ఒత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున పూజలు చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపవాసం చేయలేకపోయినా పర్వాలేదు. ఈ రోజు చేసే ఉపవాసాలకు కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తున్నారు. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ 5 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఏకాదశి రోజున తులసి దళాలను కోయకూడదు కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ముందు రోజే సిద్ధం చేసుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఉసిరికాయ చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. అలా చేస్తే ఏకాదశి నాడు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు కాబట్టి ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉసిరి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి జన్మ జన్మల అదృష్టం కలిసిస్తుంది.
ఉసిరి చెట్టు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే అత్యంత శుభప్రదం. దీనివల్ల మీ జీవితంలో సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టుకు నీరు పోసి ఉసిరి చెట్టును పూజిస్తే విపరీతమైన ధనం కలుగుతుంది. ముఖ్యంగా ఏకాదశి రోజున ఉసిరికాయను దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయటం వల్ల గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టుకు 7 సార్లు ప్రదక్షిణ చేస్తే దాంపత్య జీవితంలో సుఖశాంతులు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఒక దీపం పెట్టి ఉసిరి చెట్టుకు నమస్కారం చేసుకుంటే చాలు, ఆ లక్ష్మీ విష్ణుమూర్తి యొక్క దయ మనకి ఉంటుంది, కటాక్షం లభిస్తుంది, ఇబ్బందులన్నీ వెంటనే తొలగిపోతాయి, ఇంట్లో సుఖ సమృద్ధులు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని తల స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది, విపరీతమైన అదృష్టం కలిసిస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెద్దవాళ్ళు, పెళ్ళైన ఆడవారు తప్పకుండా తల స్నానం చేయాలి. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అప్పుల సమస్యల నుండి కూడా త్వరగా విముక్తి పొందాలంటే ఈ ఏకాదశి రోజున ఉసి చెట్టు కింద కూర్చుని ఓం విష్ణుప్రియాయై నమః అనే మంత్రాన్ని జపించాలి. ఏమనాలి? ఓం విష్ణుప్రియాయై నమః. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది, ధనధాన్యాలకు కలుగుతాయి, పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ఉసిరి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వపాపాలన్నీ తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజలు చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాల సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. అలాగే జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణిస్తారు. ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం కుదురుతుంది. వివాహం కాని వాళ్ళు జిల్లేడు మొక్కకి పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం కుదురుతుందని చెప్తున్నారు. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఏకాదశి రోజున లక్ష్మీ దిశ దక్షిణ దిశలో చీపురు పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంటికి నడిచొస్తుంది. ముఖ్యంగా ఈ ఏకాదశి నాడు మాంసాహారం, ఉల్లిపాయ, అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. ఏకాదశి రోజున ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. నలుపు రంగు బట్టల్ని అస్సలు ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే దరిద్రం వెంటాడుతుంది. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపైన లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. అందుచేత ఈ ఏకాదశి రోజు సాయంత్రం భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది.
ఇంకా ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టరాదు. స్త్రీలు కంటతడి పెట్టించో ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ ఏకాదశి రోజున అందరూ భక్తి శ్రద్ధలతో ఉసిరి చెట్టు క్రింద దీపం పెట్టి ఉసిరి పండును ఎవరికైనా దానం ఇవ్వండి. అలా చేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీదేవి విష్ణుమూర్తి అనుగ్రహం తప్పనిసరిగా సిద్ధిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చేసి చూడండి. అందరికీ నమస్కారం, అందరికీ శుభాకాంక్షలు. ఈ అమలక ఏకాదశి మీ అందరికీ మంచి తేవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.